గోదాదేవి శ్రీమన్నారాయణకి మొక్కుకుందంట. ఏమంటే, శ్రీరంగనాథునితో నాకు వివాహం అయితే ఒకటి కాదు, ఐదు కాదు, వంద కాదు, అంతకన్నా ఎక్కువే గంగాళాల నిండుగా పరమాన్నము తయారు చేసి పెడతానని మొక్కుకుందట. అది కూడా ఒక్క చుక్క కూడా నీరు వేయకుండా పాలు, బెల్లం, నెయ్యి, బియ్యం వీటితోనే అక్కర వడిసెల్ అంటే పరమాన్నము చేసి పెడతానని మొక్కుకుందంట.
சொல்வடியே சோடே திருப்பூவே வாழாமே என் மனைய பரஹரும் யாவனிவோம் ஆடியெடுப்போம் மகள் பின்னே பால் சோறு முடனை பேசும் முதங்கி வருவாத கர்த்தனை ஒரு ஃபல்குண்யாம் துளசி கலரோத்மதாம்
పాడగల పాండ్య విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం
నీలాతుంగస్తనగడ సతే సుప్తమద్భోజకిష్టం
పారాద్యం సంస్కృతిజరసిద్ధమధ్యాపయంతి
చోచిష్టాయాం జగరితం యబలాకుచ్చవంతి.
గోదాదస్యేన వేదవిధం భూయ ఏవాస్తు భూయ.
గోవిందా.
గోవిందా గోవిందా. దానికి ఒక వివరం ఉన్నది, ఎంతెంత ఏ ఏ పాళ్ళు వండి వండాలో కూడా చెప్పింది. ఈ అక్కారెడ్డిసల పాయసాన్ని నేను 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 స్వామివారిని పొందిన తర్వాత నేను నీకు ప్రసాదం నివేదన చేస్తానని చెప్పి మేలుకోటలో ఉన్న స్వామివారికి మొక్కు ఉంటుంది గోదా తల్లి. కానీ ఏమవుతుంది, అమ్మవారు గోదాదేవి కళ్యాణం రోజు నాడు అమ్మ సశరీరంగా రంగనాథుని విగ్రహంలో ఐక్యం అయిపోయింది కదా. రంగనాథుని విగ్రహంలో కళ్యాణం రోజు నాడు ఐక్యం అయిపోయింది. ఐక్యం అయిపోయిన తర్వాత ఆ ముక్క అలాగే ఉండిపోయిందంట. అక్కడికి సహస్ర సంవత్సర కాలం తర్వాత, అంటే వెయ్యి సంవత్సరాల తర్వాత మనకి రామానుజుల వారు ఆవిర్భవించిన తర్వాత రామానుజుల వారు ఒకసారి మేలుకోటకు వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ ఆయన ఉంటుండగా అమ్మవారు కల్లో కనబడి చెప్తుందనమాట, నాయన రామానుజ, నేను ఈ విధంగా స్వామివారికి అక్కారెడ్డిసల ప్రసాదాన్ని నేను ఇలా మొక్కు ఉండిపోయింది, ఆ మొక్కు నువ్వు తీర్చవయ్యా అని చెప్తే అప్పుడు రామానుజుల వారు ఈ మొక్క అక్కారెడ్డిసల ప్రసాదాన్ని ఆ మేలుకోటలో మనకి తీరుస్తారనమాట. కాబట్టి మనం కూడా అమ్మవారి మొక్కును పురస్కరించుకుంటూ మనం కూడా స్వామివారికి మొక్కుబడిని తీర్చుకుంటున్నాం. ఇదేమిటిది? మొక్కుబడిని తీర్చుకుంటున్నాం అన్నమాట. కాబట్టి మీ కోరిక ఏమైనా ఉన్నట్లయితే ధర్మబద్ధమైనది అది చెప్పుకొని, ఇదిగోండి స్వామి నీకు అక్కారెడ్డిసల ప్రసాదాన్ని నివేదన చేస్తున్నాను.